యూకే సినీ ఫ్లెక్స్ థియేటర్ ను నాచారంలో ప్రారంభించిన ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు నాచారంలో దిల్ రాజు సందర్ చేశారు యుకే సినీ ఫ్లెక్స్ థియేటర్ యజమాని ఉదయ్ కుమార్ దిల్ రాజును థియేటర్ కు ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా థియేటర్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ కు కొత్త సినిమా ప్రపంచంలో యూకే సినీ ఫ్లెక్స్ అత్యంత విలాసవంతమైన అనుభవం వినోదానికి నూతన శిఖరం అని తెలిపారు నగరంలో వినోదానికి సంబంధించిన దృశ్యం మరో మెట్టు పైకి వెళ్తుంది నాచరంలో నూతనంగా ప్రారంభమైన యూకే సినీఫ్లెక్స్ విలాసవంతమైన నాలుగు స్క్రీన్ల మల్టీప్లెక్స్ తో దీంతో పాటు సినిమా ప్రేక్షకులకు ప్రేమికులకు కుటుంబాలకు ప్రీమియం అందించే విధంగా థియేటర్ సిద్ధంగా అని తెలిపారు ಲೆಟ್ ಮೀ ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅಲ್ಲ ಆ ಫೇಸ್ ಲೆ ಆನಂದ್ ಜೇಸನ್ ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಗೆ ಲೇಟ್ ಜೋಡು கொஞ்சம் ಲೇಟ್ கொஞ்சம் ಲೇಟ್ ಒಂದು ಮರಿ ಇಗೋಯ್ ಮರಿ ಇಗೋಯ್ ಓಕೆ ಗಣೇನ ಗಣೇನ ಈ ಗಾಡಿ ಹೀರೋ ಇದು ಅಂಟಿಕ್ ಸೀನಿಯರ್ ಪ್ಲಸ್ షియర్ ముక్త సినిమాస్ మల్టీప్లెక్స్ ఆచారంలో నేను ఎమ్మెల్యే లక్ష్మణ్ గారు ఇనాగ్రేట్ చేశాం ఇలాగ్రేట్ అమేజింగ్ ఎక్స్పీరియన్ హైదరాబాద్ లో ఇంటర్ మన సిటీ సెంటర్లోనే కనిపించేది ఈ మూల మూలన హైదరాబాద్ ఇలాంటి మల్టీప్లెక్స్ రావడం ప్రేక్షకులు సిటీలో మ్యాక్సిమం మల్టీప్లెక్స్ సినిమా చూడడానికి ప్రయత్నం అలాగే ఆచారము అన్ని ఏరియాల వారికి ఈ రోజు నుంచి ఇక్కడ ఈ మల్టీప్లెక్స్ రావడం రేపు చిమ్డం సినిమా మొదలవుతుంది సో వచ్చి ఈ ఏరియా వాళ్ళందరూ ఈ థియేటర్ లో సినిమా చూస్తే అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది ప్లీజ్ కమ్మైండ్ వాచ్ అండ్ అల్లుగా సుదయ్ గారు అండ్ సునీల్ అండ్ రాజు బంధుతారు మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మా స్నేహితులు లక్ష్మణ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం శేఖర్ అందరు కలిసి ఈ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది చాలా కష్టపడ్డాము ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేయడానికి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టు ప్రొవైడ్ ద బెస్ట్ ఎంటర్టైన్మెంట్ ద పీపుల్ లివింగ్ ఇయర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ ఇవ్వాలి అదే విధంగా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు సో యూ ఇన్ ఆల్ సిన్ సిరఫర్స్ గీప్ ప్రైజెస్ లో అండ్ గివ్ యూజ్ ద బెస్ట్ ఆఫ్ ద ఎంటర్టైన్మెంట్ ఐ వన్స్ అగైన్ థ్యాంక్ రాజు ఆరుషి సునీల్ ఫ్రమేషియన్ సినిమాస్ అండ్ మిస్టర్ దిల్ రాజు యాజ్ వెల్ యాజ్ లక్ష్మారెడ్డి గారు థ్యాంక్ యూ సార్ ఇక్కడ మా ఏరియాలో పెట్టారు చాలా సంతోషం కూడా ఇక్కడే మాకు అంటే నేను చూసిన బయట అంటే హైదరాబాద్ మొత్తంలో ఇక్కడ బెస్ట్ మల్టీప్లెక్స్ ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ అంటే చుట్టుపక్కల కాదు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ నుంచి చూసినట్టు మంచి రైతులు అంత మంచి మాస్ అంటే చాలా బాగా అంటే రియల్ గా బయట కంట్రీ లో ఆ రకంగా కూడా క్రియేట్వి చేసి ఉన్నాడు కాబట్టి మీరు అందరూ కూడా రావాలి ఇక్కడనే మన ఏరియాలో మన వేసి మన మంచిగా ఇది చేయాలని చెప్పి